నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
గుడికల్లో రసవత్తరంగా కిలారి దేశపు ఎద్దుల అంతర్రాష్ట్ర గిరక పోటీలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని గుడికల్ గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని వైసీ వీరభద్ర గౌడ్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు వైసీ వీరభద్ర గౌడ్, కీర్తిశేషులు వై చైతన్ గౌడ్ జ్ఞాపకార్థం why Rudragoud, doctor why Gowdappa Goud, why Purushottam Goud ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర మాజీ Veerashaiva Lingayat corporation chairman Y Rudragoud, Y Purushottam Goud, Y C P యువ నాయకులు why Kumar Goud, doctor why Naveen Goud పాల్గొని కమిటీ నిర్వాహకులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కిలారి దేశపు ఎద్దుల అంతర్రాష్ట్ర గిరిక పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు రాష్ట్ర మాజీ Veerashaiva Lingayat corporation chairman Y Rudragoud, Y Purushottam Goud మాట్లాడుతూ గ్రామంలోని శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో గత మూడు సంవత్సరాలుగా కమిటీ గ్రామ ప్రజలు, కమిటీ నిర్వాహకుల ఆధ్వర్యంలో దిగ్విజయంగా కిలారి దేశపు ఎద్దుల అంతర్రాష్ట్ర గిరిక పోటీలు నిర్వహిస్తున్నందుకు గుడికల్ గ్రామానికే గర్వకారణంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. అలాగే గెలుపోటములు సహజమని వివిధ ప్రాంతాల నుండి పోటీలలో పాల్గొనడమే పెద్ద విజయమన్నారు. గౌడ్ కుటుంబంపై గుడికల్ గ్రామ ప్రజలు ఇంత అభిమానం చాటుకున్నందుకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నామని తెలిపారు.
దానియల్ గారు, అదేవిధంగా రంగన్న మరొక గారు. D J okay, thank you D J. మీరు రాని పదిహేడు తర్వాత పట్టుబడి దానియల్ గారు రెడీగా ఉండండి. జతలు మనమే నేర్చుకోవాలి. ఇదే ఇదే రెండు జతలు తీసుకొచ్చేస్తారు. ఆరు నల్లగర్ల తాలూకు తిరుమలే నేర్చుకోబోతారు సార్ ఇది. ఇక మొదటి చీటి రామదుర్గ మంజనేయ గారు మీ జత కోసం వెయిటింగ్. ఇంకా ఒక్కసారి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సు గుడికల్ గ్రామంలో గిరిక పోటీల కార్య కుమార్ గౌడ్ అంటే తాత పేరు పెట్టినాం గాదిలింగన్న గౌడ్ అని చెప్పేసి, మేమేమంటే పెద్ద ఆయన పేరు పిలిచాక కుమార్ గౌడ్ కుమార్ గౌడ్ అంటున్నాం. మూడేళ్ల నుంచి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఎవరైతే ఈ నిర్వహించాలనే కార్యక్రమం గిరిక పోటీలు గుడికల్ గ్రామంలో తప్పకుండా మనం నిర్వహించాలనే ఒక పట్టుదలతో చేసినటువంటి కార్యవర్గ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నడువలయ్య స్వామి యొక్క ఆశీస్సులతో, ఊళ్ళో పెద్దల అందరి యొక్క దేవుని దయ ఆశీస్సులతో ఈరోజు మనం ఇంత పెద్ద ఎత్తున గుడికల్ గ్రామంలో జరపడం అనేది మనందరి అదృష్టంగానే భావిస్తున్నా. ఇది ఒకరిది కాదు, ఇది మన గుడికల్ గ్రామ ప్రజలందరిది. ఎక్కడున్నా వాళ్ళ వాళ్ళందరి ఆశీస్సులు ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి తెలంగాణ అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, ఆంధ్ర అయితేనేమి, అన్ని చోట్ల నుంచి వచ్చినటువంటి పార్టిసిపేట్ చేసేదానికంటే పాల్గొనడానికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే పార్టిసిపెంట్ పాల్గొనడానికి వచ్చినట్టు వారికి ప్రత్యేకంగా గుడికల్ గ్రామ ప్రజల తరఫున, నా తరఫున, నాయకుల తరఫున, అందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. కూటములు అనేది కామన్ కాబట్టి ఫస్ట్ ప్రైజ్ రాని, సెకండ్ ప్రైజ్ రాని, ఏ ప్రైజ్ వచ్చినా మన అందరిది అని చెప్పేసి ఆ భావన మీలో ఒక రావాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ మాత అలీపీర్ స్వామి యొక్క ఆశీస్సులు మన గుడికల్ గ్రామం మీద ఎల్లప్పుడూ అందరి దేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు
ఈరోజు ఆ నడువులై తాత ఆశీర్వాదంతో ఈ కమిటీ కమిటీ అయితేనేమి, గుడేకల్ గ్రామ ప్రజలైతేనేమి, అందరు ఎమ్మిగనూరు అయితే కూడా అందరు కూడా సహకరించిన వాళ్ళకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇది జరపడం ఇది మూడోసారి. ఇది చూస్తుంటే ఆ నడువులై తాత స్వామి ఇక్కడికి వచ్చినాడు అనిపిస్తుంది. మన ఇక్కడ ఎద్దులు పారించే దగ్గర ఇలా వచ్చినాడేమో, ఆయన ఆశీర్వాదంతో ఆయన కూడా ఇక్కడికి వచ్చి చూస్తున్నాడని అని అనిపిస్తుంది ఈ ప్రజలు చూస్తుంటే. అదే కాకుండా మన గుడేకల్ గ్రామంలో కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ రోజు ఇది మూడో సంవత్సరం భోజనం పెట్టడం ఒక పెద్ద అదృష్టం. మన గుడేకల్ గ్రామానికే పెద్ద అదృష్టం.
సంక్రాంతి అంటేనే రైతుల పండుగ. ప్రతి ఒక్క రైతులు అనుకుంటే యూత్ కూడా ప్రతి ఒక్కరు వచ్చి తీస్తుంటే నాకు చాలా ఆనందం వేసింది యూత్.
Super sir.
ఎందుకంటే పాతకాలం వల్లే ఎద్దులు ఇది చేస్తారనుకుంటాం, కానీ యూత్ ప్రతి ఒక్కరు చేసినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. మన గుడికల్ ప్రజలకు అందరికీ సహకరించినందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ.
గౌడ్ ఫ్యామిలీకి ఎప్పుడు ఆదరించి, అభిమానించి, రెస్పెక్ట్ ఇచ్చే గుడికెల ప్రజలందరికీ నా శిరస్సు వంచి నమస్కారం. ఈ అభిమానం ఎప్పుడు ఉండాలి ఇలానే. ఇప్పుడు మూడు నేను ఇప్పుడు ఈ రోజు వచ్చినప్పుడు నేను నిన్న కూడా మా వాళ్ళతో మాట్లాడాను. ప్రతి సంవత్సరం మూడు సంవత్సరాలు చేస్తున్నారు, నాకు ఎప్పుడు అవకాశం రాలేదు. ఈ రోజు ఇది నడువులయ్య దేవుడు, నేను అనుకుంటా నా నా అదృష్టం ఈ రోజు ఇక్కడికి వచ్చి పాల్గొనడానికి, ఇది చూడడానికి నా దేవుడు దేవుడు కోరుతున్నాను. గుడికల ప్రజలందరికీ ఒక ఈ సంవత్సరం ముందు బాగా జరగాలి, అందరికీ మంచి ఆరోగ్యం ఇవ్వాలని దేవుడికి రిక్వెస్ట్ చేస్తున్నాను. దేవుడికి అదే ఆశీస్సులు చేస్తున్నాను. ఉన్నప్పుడు నా ప్రకారం గెలుపు అందరికి ఉండదు, కానీ పాల్గొన్నదే పెద్ద విజయం.
రామదుర్గం బసవ సార్ విలేకర్ గారు జాగ్రత్త అండి, మిమ్మల్ని దేక్తాను. బాబు స్టేజ్ ముందు ఉన్నారు ఎవరు? వారు కనిపించారా? వాళ్ళు కనిపించడం కోసం ఇంత పెద్ద ఎత్తున చేపడుతున్నాం. బాబు అందరు కూర్చోండి అమ్మా, తిన్నా కూర్చోండి దయచేసి. ఈ యొక్క జత కూడా మొదటిసారిగా రావడం, మొన్నటి రోజున కూడా పాల్గొన్నాయని డీజే హుసేన్, డీజే హుసేన్ గారు
మాట్లాడు మాట్లాడు, నీతో ఉందా?
ఓకే, thank you. అదేవిధంగా డీజే thank you అన్న, thank you so much Hussain గారు. అదేవిధంగా ఈ యొక్క ఎద్దుల యజమానికి కమిటీ సభ్యుల తరపున పదిహేడు జతలకు గాను పదిహేడు శాలువలు వేసేటువంటి కమిటీ వాళ్ళు దయచేసి ముందు.
డ్రాలో మొట్టమొదటి జతగా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఎస్ఎన్ఆర్ బుల్స్ రెండు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల బాబు ఆ పక్కన ఎస్ఎన్ఆర్ బుల్స్ వారి ఎడ్ల జత నాలుగు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. సెకండ్ల పూర్తి చేస్తున్నారు. సమయం మూడు నిమిషములు మాత్రమే. సమయము కేవలం మూడు నిమిషాలు.
మా రైతు బిడ్డ వై రుద్రగౌడ్ గారి చేతుల మీదుగా ముప్పై వేల రూపాయల కప్ప అందించుకోవాలంటే గట్టి కట్టాల్సిందే. ఇక కప్పల గట్టిగా
నలభై సెకండ్లు మాత్రమే.
మన రైతు బాంధవుడైనటువంటి వై రుద్రగౌడ్ గారు ముప్పై వేల రూపాయలైతే మొదటి బహుమతి ఇవ్వడం జరిగింది. బొడ్డాయి కుమారుడు
రెండవ జతగా శ్రీ అమరావతి భీమన్న గారు ఎన్ మల్కాపూర్ ఎన్ మల్కాపూర్ గ్రామం రాయ
నడవలయ్య స్వామి యొక్క ఆశీస్సులతో గుడికల్ గ్రామంలో గిరిక పోటీల కార్యక్రమం మూడో సంవత్సరం జరపడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. అందరికీ మొట్టమొదటిసారిగా రైతుల యొక్క పండుగ అంటే సంక్రాంతి పండుగ, రైతుల పండుగ అంటే ఈ సంక్రాంతి పర్వదినాన ఈరోజు మన గుడికల్ గ్రామంలో గిరిక పోటీల కార్యక్రమం నిర్వహించడం మూడోసారి ఈ సంవత్సరము పాల్గొనడము చాలా అదృష్టంగా నేను భావిస్తాను. ఎందుకంటే రెండేళ్ల నుంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం గ్రామ పెద్దల యొక్క ఆశీస్సులతో, అదే మాదిరిగా గ్రామ ప్రజల యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమం విజయవంతం కావడం అనేది చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే రైతులు ఏదైతే పంటలు పండిన తర్వాత మంచి పెద్ద పండుగ వచ్చేది మొదటి పండుగ అంటే సంక్రాంతి పండుగ. ఆ సంక్రాంతి పండుగ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా గర్వకారణం. గుడికలకే ఒక పేరు ప్రతిష్టలు వచ్చే విధంగా ఎవరైతే కమిటీ సభ్యులైతే ఉన్నారో వాళ్ళు, మరి ముఖ్యంగా ఎవరైతే పార్టిసిపేట్ చేసేదే చేసినటువంటి వాళ్ళకే భోజనం కార్యక్రమం కాకుండా అన్న ప్రసాదం, దేవుని యొక్క ప్రసాదం మాదిరిగా వచ్చిన వాళ్ళందరికీ కూడా క్రీస్తులైనటువంటి మా నాయన వైసీ వీరభద్రగౌడ్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా, అదే మాదిరిగా మన గౌడప్ప గౌడ్ డాక్టర్ గారి తనయుడు మన చేతన్ గారి యొక్క జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది మా గుడికలకు, మాకు అందరికీ, గుడికల్ ప్రజలకు, నాయకులకు, పెద్దలకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ గర్వకారణం అని చెప్పేసి తెలియజేసుకు.
Hello, okay, thank you. దయచేసి.